ఈరోజు మన నరసరావుపేట 13th judge గారైన సత్యశ్రీ మేడం గారి ఆధ్వర్యంలో మిగతా మ్యాజిస్ట్రేట్లు కూడా ఉన్నారు. అదేవిధంగా పిపి మల్లారెడ్డి గారు అందరితో, మా సిఐలు, ఎస్ఐలతో, ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో కూడా ఈరోజు మెగా లోక్ అదాలత్ మరి నెక్స్ట్ మంత్ 5th జరగనుంది. దానికి ముందుగా డిస్కస్ చేయడం జరిగింది. మొత్తం నరసరావుపేట సబ్ డివిజన్లో 1025 కేసుల్ని మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. అందుట్లో దాదాపు 350 కేసుల దాకా మరి కాంపౌండ్ చేయడానికి మేము డిస్కషన్ చేసి టార్గెట్లు ఇచ్చాం. మేడం గారు కూడా టార్గెట్లు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఎక్సైజ్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ రేపు 5వ తారీఖున ఎక్కువ అంటే పోలీస్కి, జ్యుడిషియరీకి కూడా ఈ యొక్క టైం సేవ్ కావటం కోసం కొంత అన్నెసరీ ఇది లేకుండా మరి రెండు పార్టీలు ఎఫెక్టెడ్ కాంప్రమైజ్ చేసి చేయటం వలన ఎంతో సమయం వృధా కాకుండా ఉంటుంది. వాళ్ళకు కూడా, కక్షిదారులకు కూడా చాలా ఉపయోగం ఉంటుంది. కాబట్టి మా పీపీ గారు అయిన మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో పోలీస్ గుంటూరు, నర్సరావుపేట అత్యధిక కేసుల్ని, ఎక్సైజ్ కూడా అత్యధిక కేసులు చేయడానికి మేమందరం కూడా కార్యాచరణ రూపు చేసుకుని మరి 5వ తారీఖున బ్రహ్మాండంగా చేయాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా కక్షిదారులు కానీ కేసుల్లో ఉన్నవాళ్ళు దయచేసి మీరు ముందుకు రండి, మేము డిస్కస్ చేసి మీ కేసులను తీయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మరొకసారి మీ ద్వారా తెలియజేస్తాం.